భారత్తో పెట్టుకోవాలంటే అగ్రరాజ్యాలే ఒకటికి 100 సార్లు ఆలోచించుకుంటాయి. మన మట్టి జోలికొచ్చే ధైర్యం కూడా ఏ దేశం చేయదు. చేస్తే రిజల్ట్ ఎంత రిస్కీగా ఉంటుందో పాకిస్తాన్ చూస్తే తెలుస్తుంది. అయినప్పటికీ మన సాయంతో స్వేచ్ఛ పొందిన మతోన్మాద బంగ్లాదేశ్ మనపైనే గుడ్లురుముతోంది. మన దేశం నుంచి ఈశాన్య రాష్ట్రాలను వేరు చేస్తామంటూ హద్దులు మీరుతోంది. ఈ పరిణామాలే భారత్ బంగ్లా మధ్య నిప్పు రాజేశాయి. ఆ నిప్పు ఎప్పుడైనా కార్చిచ్చుగా మారడం ఖాయంగా కనిపిస్తోంది. ఇప్పుడు భారత్ బంగ్లాదేశ్ మధ్య వివాదం షేక్ హసీనా అంశం అస్సలు కాదు. ఈశాన్య రాష్ట్రాలపై మతోన్మాదుల కారు కూతలే. అందుకే ఒక్కసారి టచ్ చేసి చూడమంటోంది మోడీ సర్కార్. ఇంతకు భారత్ బంగ్లాదేశ్ మధ్య అసలేం జరుగుతోంది? బంగ్లా మతోన్మాదులు ఏ ధైర్యంతో సెవెన్ సిస్టర్స్ ను భారత్ నుంచి వేరు చేస్తామంటున్నారు? ఇతడి పేరు Hasnat Abdullah, Bangladesh National Citizen Party నేత. బంగ్లాదేశ్కు స్వేచ్ఛ కల్పించిన 1971 యుద్ధంలో విజయానికి గుర్తుగా భారత్ విజయ్ దివస్ జరుపుకుంటున్న వేళ మన భూభాగాలను వేరు చేస్తామంటూ రెచ్చిపోయాడు. భారత సార్వభౌమాధికారానికి భంగం కలిగించేలా ఈశాన్య రాష్ట్రాలైన సెవెన్ సిస్టర్స్ను భారత్ నుంచి వేరు చేస్తామంటూ బోర్డర్ క్రాస్ చేశారు. ఢాకాలో నిర్వహించిన ఒక నిరసన ర్యాలీలో భారత్కు వ్యతిరేకంగా ఉన్న శక్తులకు బంగ్లాదేశ్ ఆశ్రయం ఇస్తుందని, ఈశాన్య రాష్ట్రాలను విడగొట్టేందుకు తాము సహకరిస్తామంటూ రెచ్చగొట్టేలా మాట్లాడారు. బంగ్లాదేశ్లో అస్థిరత ఏర్పడితే ఆ అగ్ని జ్వాలలు సరిహద్దులు దాటి భారత్కు కూడా వ్యాపిస్తాయని బెదిరింపులకు దిగాడు. ఆ తర్వాతే భారత విదేశాంగ శాఖ సీన్లోకొచ్చింది. ఢిల్లీలోని బంగ్లాదేశ్ దౌత్యవేత్త రియాజ్ హమీదుల్లాను తన కార్యాలయానికి తక్షణం రావాలంటూ ఆయనకు భారత విదేశాంగ శాఖ సమన్లు జారీ చేసింది. ఆఫీస్కొచ్చిన రియాజ్పై మోడీ సర్కార్ తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక పుకార్లు షికార్లు చేస్తున్నాయని, ఈ తప్పుడు కథనాలపై బంగ్లాదేశ్ ప్రభుత్వం ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవట్లేదని మండిపడింది. మళ్లీ ఇలాంటివి రిపీట్ కాకుండా చూసుకోమని సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. కట్ చేస్తే బంగ్లాదేశ్లో మతోన్మాదులు మళ్లీ రెచ్చిపోయారు. ఈసారి ఢాకాలో భారత హై కమిషన్ వద్ద రచ్చరచ్చ చేశారు. ఢిల్లీలో బంగ్లాదేశ్ దౌత్యవేత్తకు వార్నింగ్ తర్వాత ఢాకాలో జరిగిన రచ్చ ఇది. ఢాకాలోని ఇండియన్ భారత హై కమిషన్ను ముట్టడించేందుకు వందల మంది ర్యాలీగా వచ్చారు. బారికేడ్లను ఏర్పాటు చేసినా వాటిని ధ్వంసం చేసుకుంటూ నిరసనకారులు ముందుకొచ్చారు. జులై ఐక్యతా బ్యానర్ పట్టుకుని ఆందోళనకారులు నిరసన కొనసాగించారు. భారత్కు పారిపోయిన హసీనా, ఇతర అగ్రనేతలు, ఉన్నతాధికారులను తిరిగి అప్పగించాలని డిమాండ్ చేశారు. పరిస్థితులు అదుపు తప్పొచ్చు అనే అంచనాతో ముందస్తు చర్యగా ఢాకాలోని ఇండియా వీసా జారీ కేంద్రాన్ని మోడీ సర్కార్ మూసేసింది. అంతేకాదు, బంగ్లాదేశ్ నుంచి చొరబాట్లు లేదా ఉగ్రవాద శక్తుల కదలికలు ఉండవచ్చు అనే అనుమానంతో అస్సాంలోని కాచర్ జిల్లా సరిహద్దుల్లో సర్కార్ నిషేధాజ్ఞలు విధించింది. అక్రమ రవాణా, సరిహద్దు దాటే కార్యకలాపాలను అరికట్టేందుకు ఆ అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. అలా రెండు దేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి.